హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గుత్తి వంకాయ వెల్లుల్లి కారం తయారు చేసుకుందామండి. వంద గ్రాములు ఎండుమిర్చి తీసుకున్నా అండి. అలాగే రెండు పెద్ద సైజు వెల్లుల్లిపాయలు తీసుకున్నా అండి. ఒక హాఫ్ కప్పు ధనియాలు, అలాగే ఒక అరకప్పు పల్లీలు కూడా తీసుకున్నా అండి. అలాగే కొద్దిగా కరివేపాకు తీసుకోండి. ఇప్పుడు మనం కారపొడి తయారు చేసుకుందామండి వీటితో. ఇప్పుడు స్టవ్ మీద దాగ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకుందామండి. ఇప్పుడు మనం కొబ్బరి వేయించుకుందామండి. ఈ కర్రీలోకి కొబ్బరి పొడి చాలా బాగుంటుంది, మర్చిపోకుండా కొబ్బరి వేయించుకోండి. ఇది ఇలా వేయించుకొని మనం పౌడర్ చేసుకోవాలి దీన్ని మిక్సీలో పట్టుకొని. అలాగే పల్లీలు కూడా వేయించుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు ధనియాలు వేయించుకుందామండి. ఎండుమిర్చి కూడా వేయించుకుందామండి. ఇందులోనే కరివేపాకు వేసుకొని ఎండుమిర్చి వేయించుకోండి. ఈ కొబ్బరిని పొడిలా పట్టుకుందామండి. ఇప్పుడు ఇదిగోండి, ఇలా మెత్తగా పొడిలాగా పట్టుకోండి. వేయించుకున్న పల్లీలు ధనియాలు కూడా మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు ఈ వంకాయ వెల్లుల్లి కారం కూర అండి, ఈ కారపొడితోనే టేస్ట్ వచ్చిద్దండి. ఈ కారపొడి మంచిగా పట్టుకుంటే కూర కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మిక్సీలో ఎండుమిర్చి వేసుకుందామండి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడు అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుందామండి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం కారపొడిలో పట్టుకుందామండి. ఇదిగో చూడండి, ఇలా ఇలా కారపొడిలో పట్టుకోండి. ఇప్పుడు ఇందాక మనం పట్టుకున్న పొళ్ళన్నీ ఇందులో కలుపుకుందామండి. ఒకసారి ఇవన్నీ కలిపి ఒకసారి మిక్సీ పట్టండి. అలాగే ఎల్లిపాయలు కూడా దీంట్లో వేసుకోండి. ఎల్లిపాయలు వేయించకుండా పచ్చి వేసుకోండి, అప్పుడే దీని టేస్ట్ మనకి ఫ్లేవర్ కొంచెం బాగుంటుంది. ఇదిగో ఇలా పొడిలాగా మరీ మెత్తగా పట్టుకోకండి, ఇట్లా బరగ బరగగా పట్టుకోండి. పావు కిలో వంకాయలు తీసుకున్నా అండి. ఇప్పుడు ఇప్పుడు వంకాయని నేను చూపించే విధంగా నాలుగు పలకలుగా కట్ చేసుకోండి. చూడండి, ఇలాగా నాలుగు పలకలుగా కరెక్ట్గా కట్ చేసుకోండి. వీటిని కట్ చేసుకున్నాక ఉప్పు నీళ్ళలో వేసుకోవాలండి, లేకపోతే గారబట్టి చేదొస్తాయి కాయలు మొత్తం. చూడండి, ఇట్లా తాజా తాజా వంకాయలతో కారపొడి చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇప్పుడు నేను ఒక గిన్నెలో కారపొడి తీసుకుంటున్నాను అండి. కొద్దిగా ఇప్పుడు ఒకసారి కారపొడిలో కూడా వేసా కానీ ఇప్పుడు కరెక్ట్ సరిపోయిందో లేదో మీరు చూసుకొని ఇట్లాగా సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. మనం ఇప్పుడు కట్ చేసుకున్న వంకాయల్లోకి కారపొడి ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుని పర్ఫెక్ట్గా ఇలా పెట్టుకోండి.
చూడండి, ఇలా ఇలా కరెక్ట్గా కారపొడి బయటికి రాకుండా పర్ఫెక్ట్గా పెట్టుకోండి. ఇప్పుడు గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ పోసుకోండి, వంకాయలు బాగా వేగాలి కారపొడితో కలిపి. ఇగో చూడండి, వంకాయలు ఇట్లా వరుసగా మంచిగా తొనకుండా ఇట్లా పెట్టుకోండి. ఇంకా ఈ ఆయిల్లో ఉడికేంత వరకు ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. వంకాయ మొత్తం ఫ్రై అయ్యేంత వరకు ఇలా తిప్పుకుంటూ ఉండండి నిదానంగా. సిమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఉడికించుకోండి, అప్పుడే కూర టేస్ట్ వచ్చిద్ది. చూడండి, ఇదిగో ఇలా ఇలా నిదానంగా తిప్పుకుంటూ ఉండండి. ఇప్పుడు చూడండి, వంకాయలు మొత్తం ఇట్లా దగ్గరగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే దీని టేస్ట్ అనేది మనకు తెలిసిద్ది. చూడండి, ఇలా ఇంత డీప్ ఫ్రై అయ్యేంత వరకు చేసుకోండి, అప్పుడే మనం వంకాయ తినడానికి కూడా టేస్ట్ బాగుంటుంది. మీకు కావాలంటే ఇందులో కొద్దిగా పచ్చిమిర్చి వేసుకోండి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఇవి క్లైమాక్స్లో వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఫైనల్గా దీంట్లో ఆయిల్ను కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు అట్లా అట్లా తిప్పుకోండి. ఇంతేనండి, ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చు. గుత్తి వంకాయ కారం అయితే ఇప్పటికి ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడైతే టేస్ట్ చేద్దామండి. కర్రీ చూసారు కదా, సింపుల్గా ఎంత సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా మీకు ఖాళీ సమయం దొరికినప్పుడు ప్రిపేర్ చేసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. చూడండి, ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఉడికించుకుంటే వంకాయకి కారపొడి బట్టి మంచిగా ఉడికిద్దండి. కర్రీ అయితే చూడటానికి బాగుంది కదండి. మీరు కూడా మీకు సమయం కుదిరినప్పుడు తయారు చేసుకోండి. కర్రీ అయితే టేస్ట్ అయితే బాగుందండి. మనం కారపొడి కారపొడి చేసుకునేటప్పుడే మంచిగా చేసుకుంటే కూర కూడా టేస్ట్ వచ్చిద్దండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో కలుద్దామండి.